అక్క మాకు ఉన్నది ఉన్నట్టు చెప్పే,
లేని పోని ఇష్యూస్ అవుతున్నాయి.
ఉన్నది ఉన్నట్టు చెప్పినావు అనుకో, మేము వీడియో పెట్టాము.
అరే నిజం చెప్తున్నా,
లేదంటే direct face reveal.
Face reveal direct.
ఏ బెదిరియకు బాబు నువ్వు ఊరికే.
ఉన్నది ఉన్నది చెప్పేయాలా? ఎందుకు భయపెడుతున్నావు?
నిజమే చెప్తున్నా. ఇగో ఫస్ట్ వీడియో ఆఫ్ చేయి Harika.
చెయ్యం. నువ్వు
దేనికి చెయ్యం?
ఎందుకు చేస్తాం?
వీడియో కోసం వచ్చినానా ఇక్కడికి?
అవును.
అవును, అందుకే పిలిచినాం.
నువ్వే ఇష్టం వచ్చినట్టు ఏమన్నా అన్నవేమో, అందుకే వస్తలేడు.
రపకునేమో తిట్టేసింది అనుకో. ఎందుకు నువ్వు ఎందుకు కొడుతున్నావు?
అంత మంచి ఆయనతో తిరగడం నీకు అదృష్టం ఉండాలి, అర్థమైందా? ఇంకా పేరు ఖరాబ్ అవుతుంది అంటున్నావు. అరే క్లారిటీ ఇచ్చుకోమంటావు మళ్ళా. ఏ నువ్వు తక్కువ మాట్లాడు.
మాట్లాడుతుంటే ఎందుకు కోపం అవుతున్నావు?
ఫోన్ ఏ ఎందుకు కొడుతున్నావు?
కెమెరా స్టార్ట్ చేస్తున్నా.
స్టార్ట్ చేయి, స్టార్ట్ చేయి.
వస్తుంది.
సో ఈరోజు అయితే మన Benhurవాళ గర్ల్ ఫ్రెండ్ అయితే వస్తుంది అనమాట. ఈరోజు ఏదో ఒకటి తెలిపోవాలి, వాళ్ళది ఏంది అసలు, లవ్వా, ఫ్రెండ్సా, బెస్ట్ ఫ్రెండ్సా, ఏమో తెలియదు.
మధ్యలో ఏం నడుస్తుంది తెలిసిపోవాలి కదా మాకు ఎట్లా.
అసలు ఆమె ఎందుకు వస్తుందంటే రాత్రి నుంచి బెనరన కాల్ లిఫ్ట్ చేస్తలేడు. నేను చేసినా లిఫ్ట్ చేస్తలే, అన్న ఫోన్ చేసిన వాడు లిఫ్ట్ చేస్తలే.
లిఫ్ట్ చేస్తలేడు. ఏమైనా కిడ్నాప్ చేసిందా, ఏమైనా చేసిందా, లేకపోతే దాచేడు వేసిందా ఆయనని?
రే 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 ఏంట్రా ఇది?
ఈ మధ్య ఏడ కలిసినా ఆమెతోనే కనిపిస్తుంది కాబట్టి అన్ననైతే ఆమెకు ఫోన్ చేసి రమ్మన్నాడు, అడగమన్నాడు.
మొన్ననే దొరికినాక మళ్ళీ తినడానికి పోయిండు ఆయన. మళ్ళీ ఎట్లా పోబుద్ది అవుతుంది అర్థం కాలే. సరే. ఏయ్, ఇట్రా.
జల్దీ రా, ఇంకెంతసేపు?
ఏంద్రా నీ బాధ, ఎప్పుడు చూసినా వీడియో ఆన్ పెట్టుకుంటావు?
కాదు సరే, ఇప్పుడు నాకు మెంటల్ వేస్తుందా మా తల్లి మీ వల్ల.
దేనికి?
సరే
మీ ఇద్దరి మధ్యలో ఏం నడుస్తుంది అసలు?
చెప్పు, ఏదో ఒకటి చెప్పు.
అసలు మేము లవర్స్ కాదు, ఫ్రెండ్స్.
అబ్బా, వనిపించని చేస్తుంది చూడురి ఫ్రెండ్స్, లవర్స్ కాదంట, నమ్మినోడు చచ్చిపోవాలిగా.
నువ్వు ఓవర్ చేయకు.
ఏంది?
నువ్వు ఇప్పుడు వీడియో ఎందుకు చేస్తున్నావు? ఊరికూరికే
వీడియో చేస్తే నీకేమవుతుందమ్మా తల్లి?
వీడియో ఎందుకు తీస్తున్నావు బాబు?
మేము క్యాజువల్ వీడియో పెట్టుకున్నాం.
మా ఇష్టం.
బంద్ చేయి, నేను మాట్లాడతా కూర్చొని. కానీ ఇప్పుడు Benhur ఫోన్ ఎత్తట్లే ఎందుకు?
బంద్ చేయను. ఆయన కూడా ఎత్తుతలేడు.
అసలు ఫోన్ ఎందుకు ఎత్తాలి రా?
అసలు ఆయన ఫోన్ లిఫ్ట్ చేస్తలేడన్నా అన్న నీకు ఫోన్ చేసి రమ్మన్నది. హలో, ఆయన ఫోన్
నువ్వు ఏమైనా కిడ్నాప్ చేసినా లేకపోతే లేచిపోయారా మీ ఇద్దరు అని చెప్పి డౌట్తో.
అరే మీరు ఏం మాట్లాడుతున్నారో మీకు ఏమైనా అర్థమవుతుందారా?
ఒకటి చెప్పు, మీ Benhur మీరు లవర్సా లేకపోతే ఏంది చెప్పు.
అరే ఫ్రెండ్స్ రా మేము.
ఫ్రెండ్స్ అయితే నమ్మం మేము.
ఫస్ట్ వీడియో ఆఫ్ చేయి.
ఆపం మేము.
ఫ్రెండ్స్ అయితే ఎందుకు దాచుకోవాలి?
సరే పో. ఆగు, పో. పెట్టాలా ఫేస్ రీల్ చేసారా?
ఎవరిని బెదిరిస్తున్నారా నువ్వు?
ఆరిగిట్రా ఇగో.
Babbu ఆపు Babbu నువ్వు ఫస్ట్.
Babbu లేదు గబ్బు లేదు, ఏడి బెనరని ఏడి కిడ్నాప్ చేసినా అసలు నువ్వు ఏమైనా చేసినావా?
నా ఫోన్ ఎత్తట్లే ఆయనే.
ఎందుకు
అదే నువ్వేం చేసినావో ఎత్తుతలేడు, మరి ఎవరు ఫోన్ ఎత్తుతలేడు?
ఎందుకు ఎత్తలేడు?
నాకేం తెలుసురా, మీకు తెలియాలి, మీతో ఉంటుండు కదా.
నాకేం తెలుసు అంటే నీతో తిరిగిండు కదా నువ్వు.
ఇప్పుడు ఎవరు పిలిచిర్రు నిన్ను?
ఇమ్రాన్ అన్న పిలిచిండ్రు రమ్మని.
అన్న పిలిచిండు ఫోన్ చేసి.
ఫస్ట్ వీడియో ఆఫ్ చేయి Babbu.
మా ప్రతి దాంట్లో వీడియో వీడియో అంటే చెప్పొచ్చు కదా, నేను ఫ్రెండ్ అయితే ఎందుకు తీస్తుర్రు అని.
ఆగు,
అదే ఫ్రెండే కదా మళ్ళా దేనికి
అదేదో స్టార్టింగ్
మరి ఎందుకు
తీస్తున్నారు?
తిరుగుతురు ఫ్రెండ్ అని చెప్తురు, కెమెరాలో బ్లర్ చేయించుకుంటారు.
భయపడుతున్నావు వీడియోస్?
ఏంది అసలు మీరు
కాదు Harika,
ఫ్రెండ్ కదా, లవర్ కాదు కదా భయపడికి.
మరి నేను భయపడుతున్నా.
అరే వీడియో మీరు పోస్ట్ చేస్తున్నారు కదా ఊరికూరికే.
సరే
పోస్ట్ చేస్తే నువ్వు భయం ఎందుకంటే నువ్వు లవర్ లెక్క రియాక్ట్ అవుతున్నావు, మరి ఫ్రెండ్ లెక్క అవుతలేవు కదా.
ఫ్రెండే కదా?
దాని తర్వాత కూడా వీడియో పెట్టినాక నాకు ఫోన్ చేసి తీపిచ్చేయి, మా ఫ్యామిలీలో తెలిసే ప్రాబ్లం అవుతుంది అది అని మాట్లాడుతున్నావు అంట.
సరే ఒక్క
తినేటప్పుడు తెలియదా మరి ప్రాబ్లం అయితే?
దాచుకుంటే ఎందుకు తిరగాల? ఫ్రెండ్స్ అయితే క్యాజువల్ అందరి లెక్క ఉండాలా?
అరే ఇంట్లో అవును కరెక్టే, ఇంట్లో యాక్సెప్ట్ చేస్తలే కదా అట్లా.
ఏంది
ఏ లవ్ ఆమె
ఏమా
ఒప్పుకోవడం ఏం లేదు, నాకేం తెలుసు,
అసలు బెన్నర్ అనేది రాత్రి నుంచి ఫోన్ ఎందుకు లిఫ్ట్ చేస్తలేనే?
ఏం
ఏమే.
నా ఫోన్ కూడా
అరే కాదు, వీళ్ళిద్దరికేమో
చేసేసినావు బెనరా? నేను ఏం చేసినావు?
నేనేం చేస్తా?
లొల్లైనట్టుంది.
ఈమె
నీ ఈయనకి బెన్నరకు లొల్లేమో అయినట్టుంది. ఆయన
నువ్వు Babbu ఆపు, అన్నీ లేనిపోని పెట్టకు ఆడ.
అందుకే ఫ్రెండ్స్ అంటుంది,
లేని పోనీ
మరి ఫ్రెండ్స్ ఎందుకు అంటున్నావు?
లొల్లేనట్టుంది.
మరి ఫోన్ ఎత్తాడు నేను ఫోన్ ఎందుకు ఎత్తుతలే?
పెట్టంటే ఇంతకుముందు ఏమన్నా పెట్టిండా? మీ ఇద్దరు నాడు కలిసి
మీ ఫోన్ ఎత్తుతుండా?
ఎత్తుతలే.
ఎత్తుతలేడు,
మా ఫోన్ కూడా ఎత్తట్లే.
అసలు ఆయన రానలేడు, షూట్ ఉంది, ఆయన కూడా రాలేడు నిన్నటికెళ్ళి.
ఫస్ట్ టైం నువ్వేదో అన్నట్టు నువ్వు మెల్లగా
ఇప్పుడు అది నాకు కూడా తెలియదు. ఇప్పుడు నేనేమంటా Harika, నువ్వు భలే అంటావు.
మీరు మళ్ళీ నన్ను తిరగని పోయారేమో అనుకుంటున్నాం.
తిరుగుతారేమో అని కాదు.
కదా.
అరే వీడియో పెట్టిన గురించి అయితే తిరగట్లే మేము.
అరే ఫస్ట్ ఈమె ఫేస్ రివీల్ చేస్తే అయిపోతుంది.
ఫేస్ రివీల్ కాదు,
అరే ఆపు, ఊరికూరికే ఏంది ఫేస్ రివీల్?
ఎందుకు భయపడుతున్నావు?
ఎవరు ఇంట్లో వాళ్ళు చూస్తే బాగుండదు. ఏ Babbu చెప్పు.
బాగున్నా అంటే ఫ్రెండ్ అని చెప్పు, మీ ఇంట్లో కూడా ఫ్రెండ్ అని చెప్పు, మీ
ఏంటిది?
మాకెట్లా ఫ్రెండ్ అంటున్నావు? ఇంట్లో
ఇంట్లో కూడా ఫ్రెండ్ అని చెప్పు.
సరే ఏమో నాకు దోస్తులు
ఫ్రెండ్ అను.
అరే
లేరా? ఆగో, నాకు దోస్తులు లేరా? నేను పెడతలేనా వీడియోలలో?
ఇప్పుడు నీ బాధ ఏంది?
మీరు మీ ఇద్దరు మధ్యలో ఏం నడుస్తుంది అని అడుగుతున్నా.
ఫ్రెండ్స్ ఇంకేం లేదు.
సరే మీ లవ్
అరే బా
సరే మరి బయట, సరే మీ లవ్ స్టోరీ చెప్పు.
స్టోరీ చెప్పు.
అరే లవ్ స్టోరీ ఎందుకు చెప్పాలి? దాంట్లో ఏం లేనే లేదు, ఏం
అరే
అట్లనే ఉండరా
చెప్పాలి?
మళ్ళీ నువ్వు లవర్ కాదంటావు, ఫ్రెండ్ అంటావు, దాచుకుంటే ఎందుకు తిరుగుతున్నావు?
ఆనే.
అందరు కనబడుకుంటే ఎందుకు పోతున్నావు?
నేను నమ్మను. మీది ఎన్ని ఇయర్స్లో చెప్పు.
ఏ అయినా ఈమె అన్ని ఇగో లవ్వులు చేసుకుంటుండ్రు కానీ మెల్ల ఫ్రెండ్స్ అంటుండ్రు.
అరే లవ్ ఏం లేదు అక్క, నువ్వు ఏంది రివీల్ చేయడం?
చూపించేసారా? ఇక ముఖం రివీల్ చేసేద్దాం ఇంట్లో. ఏం కాదు, ఏం ముఖం రివీల్ చేస్తాం.
ఎందుకు చేయొద్దు మరి?
దేనికి చేస్తావు బాబు? ఫస్ట్ వీడియో ఆఫ్ చేయి.
ఇగో వీడియో కూడా ఎందుకు
అరే
కెమెరా ఎందుకు ముడుతున్నాను?
ఫస్ట్ ఆఫ్ చేస్తావా ఆఫ్ చేయవా?
ఆఫ్ చేయము.
నేను ఈడ వచ్చింది దేనికి?
సరే బయట గలీజ్ అవుతుంది, లోపల రా. వద్దు, బయట గలీజ్ అవుతుంది.
ఫస్ట్ వీడియో ఆఫ్ చేయి.
ఎందుకు ఆఫ్ చేయము మేము? ఏం అవసరం లే.
బెన్నర్ ఉన్నాడేమో అనేసి వచ్చినా నేను.
బెనరనా లేడు, మేము అందుకే నీతోనే అడిగాను.
ఫస్ట్ వీడియో ఆఫ్ చేయి.
ఎందుకు ఆఫ్ చేసి ఆఫ్ చేయను నేను.
అరే ఏమైంది బాబు నీకు ఊరికూరికే?
నువ్వేమైనా తప్పు చేస్తున్నావా వీడియో ఆఫ్ చేయడానికి? లేదు కదా, ఫ్రెండే.
అరే తప్పు ఫ్రెండే మళ్ళా.
సరే ఏమవుతుంది ఏమవుతుంది వీడియో పెడదాం.
నాకు ఇష్టం లేదు, ఫస్ట్ వీడియో the.
నీకు ఇష్టం లేదంటే ఎందుకు ఇష్టం లేదు? మా ఇష్టం, మేము పెడతాం.
ఇంట్లో చూస్తే ఇష్యూస్ అవుతున్నాయి, లేనిపోని ఇష్యూస్ అవుతున్నాయి.
అక్క మాకు ఉన్నది ఉన్నట్టు చెప్పే ఓ ఉన్నది ఉన్నట్టు చెప్పినావు అనుకో, మేము వీడియో పెట్టాము.
అరే నిజం చెప్తున్నారా, మేము friends.
లేదంటే direct face Reveal.
Facial direct
ఏ బెదిరేకు బాబు నువ్వు ఊరికే.
ప్రాబ్లమ్స్ అవుతున్నాయి ఇద్దరు.
చెప్పేది మా ఇంట్లో కూడా ప్రాబ్లమ్స్ అవుతుంది.
అరే ఆగు, నువ్వు ఒక క్లారిటీ చెప్తే
ఇప్పుడు నువ్వు ఒక క్లారిటీ వెళ్ళకపోతే అనుకో, బయట జనాలు ఏమేమో అనుకుంటారు అన్న.
అరే బయట జనాలకి నువ్వు చెప్పుకున్నావు అవన్నీ, మేము ఫ్రెండ్సే, ఇప్పుడు కూడా చెప్తున్నాం ఫ్రెండ్సే, ఇంకేం కాదు.
మేము కూడా ఊకే కెమెరా పెట్టుకోకుండా రావచ్చేయడం.
ఫ్రెండ్స్ అయితే ఇంట్లోకి తెలియకుండా దాచుకుంటే ఎందుకు తిరగాలి? భయం ఎందుకు పడాలి? నా ముఖం ఎందుకు
మరి మా దోస్తుల్ని నేను తిరిగినా పెట్టుకుంటా
మా ఇంట్లో ఎలా చెయ్యరు ఫ్రెండ్స్తో బయటికి పోవడం కూడా
మనం తిరిగామా దోస్తులతోని?
కాదు
చేయరు.
బయటికి పోవడం మరి ఎందుకు పోతున్నావు?
అన్న. అన్న
అరే నాకు ఇష్టమైనది బయట పోవడం,
అవి ఇష్టం అంటే ఎట్లా అనిపిస్తుంది చెప్పు.
ఇష్టం,
ఫ్రెండ్ మేము. యాజ్ ఎ ఫ్రెండ్ బయటకు పోరా మీరు?
అదే చెప్పు మళ్ళీ వ్యూవర్స్కి
నేను
నువ్వు ఫ్రెండ్
కూడా.
అది కూడా చెప్తున్నా కదా, యాజ్ ఎ ఫ్రెండే పోతున్నా ఆయనతో బయటికి అని.
అనుకుంటున్నావు, అది కాదు.
సరే ఇక మాకు కూడా ఫ్రెండ్స్ ఉన్నారు, మేము కూడా రివీల్ చేసుకుంటాం కదా మా ఫ్రెండ్స్ ఫేసెస్.
రివీల్ అయింది, నేను డైరెక్ట్ మా
మీ ఇంట్లో
డైరెక్ట్
ఇంట్లోనే వస్తారు.
ఎలా చేస్తున్నారు కదా Harika.
ఫ్రెండ్ కాబట్టి తప్పు చేసాం కాబట్టి ఆల్ చేసిరు,
అరే మా ఇంట్లో అలా లేదు.
అంటే మేము తప్పు చేసినావు నువ్వు,
తప్పు చేసినామా మేము?
అరే నేను చెప్తున్నానా, అరే నువ్వు ఫస్ట్ వీడియో ఆఫ్ చేయ Babbu, నాకు ఇరిటేషన్ చెప్పియకు.
నువ్వు
మీ లవ్ స్టోరీ చెప్తే ఆఫ్ చేస్తాం. నిజం నిజం చెప్పు,
చెప్. సరే ఫ్రెండ్లీగా అడుగుతున్నా, లవ్ సరే వద్దు మేము
సరే ఫస్ట్ ఆఫ్ చేయండి.
ఎందుకు ఆఫ్ చేయాలో?
కనుక.
చెయ్యం.
నేను ఈడ వచ్చింది వీడియో కోసం కాదు.
వీడియో ఆఫ్ చేయం, నీ ఫేస్ కూడా రివీల్ చేస్తాం. బ్లర్ కూడా ఏమి వీడియోలోనైతే.
అరే ఎందుకు బెదిరిస్తున్నావు నాకు అర్థం కావట్లే.
నువ్వు ఎవరి గురించి వచ్చినావు? నువ్వు ఎవరి గురించి వచ్చినావు?
ఇప్పుడు నేను ఇమ్రాన్ అన్న కాల్ చేసిన ఎందుకు బెన్నరేడి మళ్ళా
అన్న లేడు. బెనరన్న మాకేం తెలుసు.
నువ్వు మాట్లాడతావు, నువ్వు తిరుగుతావు, నీకు తెలవాలా?
నువ్వు మీరు మీరు మాట్లాడుకోరు.
మీరు వీడియో కాల్ చేసినప్పటి నుంచి ఆయన నాతో మాట్లాడతలే.
అన్న అబద్ధాలు. వీడియో పోస్ట్ చేసినందుకు మాట్లాడతలేడు అంటుంది.
అరే బాబు ఇప్పుడు అంతా కాదు, ఇప్పుడు వాళ్ళిద్దరి మధ్యలో ఏముందో
ఫస్ట్ వీడియో ఆఫ్ చేయి.
సరే మీ ఇద్దరు ఏముందో చెప్పారు,
చెప్పకపోతే ఫేస్ రివీల్ డైరెక్ట్.
నిజం చెప్తున్నా కదా బాబు, నీకు అనిపిస్తుంటే నేనేం చేయాలి చెప్పు?
నాకెందుకో లవరే అనిపిస్తుంది. ఉన్నా చెప్తున్నా నేను.
సరే నిజం నిజం చెప్పేసా లాస్ట్ ఒక మాట ఊకే
నేను కూడా ఉన్నా చెప్తున్నా కదా.
నీకు అంత ఇంపార్టెన్స్ ఎందుకు ఇస్తాడు?
మేము
నువ్వు లవర్ గాంధీ వీడియోలు ఉండగా నేను బయటికి పట్టుకోవడము,
యాజ్ ఏ ఫ్రెండ్ ఎవరైనా ఇస్తారు, లవర్ కంటే ఎక్కువ ఫ్రెండ్స్కే ఇస్తారు.
అదే ఫ్రెండ్
ఇంకా నువ్వు ఇంట్లో చెప్పకుండా రిస్క్ తీసుకొని బయట కలవడం, నువ్వెందుకు అట్లా చేస్తావు?
సరే
అరే ఇప్పుడు ఏమైంది అట్లా బయటకు పోయినా? నువ్వు భలే మాట్లాడుతావు,
నీకు ఇష్టం ఉంది కాబట్టి తిరుగుతున్నావు, నువ్వు ఇష్టం లేకపోతే
ఫేస్ ఎందుకు దాచుకుంటున్నావు?
ఏలేది అన్న, నేను ఎట్లా చేస్తానో పిచ్చోళ్ళని, ఈమె నన్ను అట్లా చేస్తుంది.
చూపి ఇటు.
నువ్వు యాక్టింగ్ చేయకు.
మేము ఫ్రెండ్స్ అని చెప్పుకొని లవర్లని తిప్పుకుంటాం, నువ్వేందమ్మా ఈమె లవర్ని తిప్పుకొని ఫ్రెండ్ అని చెప్తున్నావు?
ఫ్రెండ్ అని చెప్పుకుంటున్నావు.
అరే ఫ్రెండ్ ఉంది కాబట్టి ఫ్రెండే చెప్తా నేను, నిజమే చెప్తున్నా.
అబద్ధాలు ఆడద్దు, ఉన్నది ఉన్నది చెప్పేయాలా, ఎందుకు భయపెడుతున్నావు?
ఇగో ఫస్ట్ వీడియో ఆఫ్ చేయ Harika.
చెయ్యం, నువ్వు చెప్తే మేము ఎందుకు
దేనికి చెయ్యం,
ఎందుకు
చేస్తామా, నిజం చెప్పు.
నేను వీడియో కోసం వచ్చినానా ఇక్కడికి?
చేస్తాం మేము? అవును
అవును అందుకే పిలిచినాం.
సరే ఇప్పుడు నువ్వు అబద్ధం చెప్తున్నావు, మేము వీడియో పెట్టేసుకుంటాం.
అరే Babbu ఎవరు అబద్ధాలు చెప్తున్నారు ఇప్పుడు
విత్ మేము విత్ ఫేస్
నువ్వే
నీకు?
రివీల్ పెట్టేస్తాం.
చెప్తున్నావు అబద్ధాలు.
మేము
అరే ఫ్రెండ్ మేము.
ఇక వద్దు, అసలు ఈ స్టోరీ అంతా ఫ్రెండ్షిప్ లాగా అనిపిస్తలేదు.
Babbu ఫస్ట్ వీడియో ఆఫ్ చేయ Babbu, నాకు ఇరిటేషన్ వస్తుంది.
ఆపం. ఏం ఇరిటేషన్
ఇగో నువ్వు ఎవరికి భయపెట్టిస్తున్నావు అమ్మ
ఊరికే వీడియో ఏంది
కాదు,
బాగా మేము
తల్లి?
ఏదో ఒక రోజు తెలిసేదే కదా.
Babbu, నీ వల్లనే అవుతుంది మొత్తం,
నా వల్ల అంటే నేనేం చేసినా?
ఊరికూరికే నీ వల్లనే అవుతుంది.
మరి మీరు తిరిగిరు కాబట్టి నేను పట్టుకున్నాము, ఎందుకు తిరిగారు మరి?
తిరగకపోతే ఇంత స్టోరీ రాకపోగా మరి ఎందుకు తిరిగి? ఏం అవసరం మీకు తిరగడానికి?
సరే ఇప్పుడు నుంచి తిరగగానే ఆఫ్ చేయి ఫస్ట్ వీడియో.
తిరిగినాక ఏం చేస్తాము?
ఏదో ఒక రోజు తెలిసేదే కదా, చెప్పేసేయి.
Babbu ఇగో నాకు ముందే చెప్తున్నా, చాలా కోపం వస్తుంది,
నాకు కూడా చాలా కోపం వస్తుంది.
కాదు ఎక్స్క్యూజ్ మీ,
నిజం చెప్పే,
ఇరిటేట్ చేయకు.
ఎక్స్క్యూజ్ మీ, కాదు ఏదో ఒక రోజు తెలిసేదే కదా, ఇప్పుడు చెప్పేసి ఏమైంది?
నిజం చెప్పే, ఏమన్నా
అరే మేము ఫ్రెండ్స్, ఎన్నిసార్లు చెప్పాలి?
నమ్మను అస్సలు.
నేను నమ్మకపోతే నేను ఏం చేయాలి? ఇప్పుడు కాదు వీడియో, ఇప్పుడు వీడియో ఆఫ్ చేస్తున్నావా లేదా?
ఉన్న చెప్పు, లవర్ అని చెప్పు, వదిలేస్తా.
సరే ఫ్రెండ్స్ అన్నప్పుడు ఒక్క రోజు కూడా ఫోటో ఎందుకు అప్లోడ్ చేయలేము మీ ఇద్దరు?
లవర్ కాదు మేము. నువ్వు ఎన్నిసార్లు చెప్పినా నేను లవర్ కాదు అని చెప్తా, ఆయన ఫ్రెండ్.
రే ఏంటిది, మాకేంటిది అంటున్నాను.
ఇప్పుడు ఫోటో ఉంటేనే ఫ్రెండ్సా మేము?
మీరు అసలు కలిసి ఉన్నారని ఒక్క ప్రూఫ్ లేదు, ఎందుకు ఇట్లాంటి ఫ్రెండ్ ఎందుకు మెయింటైన్ చేస్తున్నావు
మరి అయినా నువ్వు అబద్ధాలు చెప్పుకొని ఎందుకు తిరగాలి బయట? మీరు ఫ్రెండ్స్ అయినప్పుడు అరే నేను నా ఫ్రెండ్తో బయటికి పోతున్నా అని చెప్పి తిరగాల.
ఇగో నువ్వు నన్ను అడిగినావా?
సరే ఫ్రెండ్ కదా, ఇన్స్టాల్ ఎందుకు బ్లాక్ అయ్యారు ఇద్దరు చెప్పు.
చెప్పు?
చెప్పు.
చెప్పు.
ఈ బ్లాక్ అయినప్పటి నుంచి బెనరన్న ఫోన్
ఇట్లాంటి ఫ్రెండ్షిప్ చూడలే మేము, ఇట్లాంటి
ఏం
కలుస్తలే.
ఫ్రెండ్షిప్ చూడలే.
చూడలే, ఫ్రెండ్షిప్ ఫ్రెండ్లతో కొట్లాడాలి కొట్లాడాలి
ఫ్రెండ్స్ అసలు కొట్లాడుకొని
అది మా పర్సనల్ గొడవ అయింది.
అది మీ పర్సనల్ ఏం చెప్పు అంటున్నాం అంతే.
పర్సనల్ అదే
అరే ఫ్రెండ్స్ మధ్యలో పర్సనల్ కూడా ఉంటాయన్నా.
అన్నా అన్నా వీళ్ళిద్దరిది మ్యూచువల్ పోయింది.
ఉండవు.
అప్పటి నుంచి ఆయన ఫోన్ లిఫ్ట్ చేసుడు, ఫోన్ కలవడం ఇవి అవుతున్నాయి.
ఏమైంది, ఏం గొడవ అయింది?
ఏమైతే నేను లొల్లి పెట్టుకున్నట్టుండు, మంచిగా పీస్ కావాలని చెప్పి దూరం వెళ్ళిపోయిండేమో,
గొడవ ఏం
అంతే అంతే అంతే.
లేపుతలేడు ఫోన్లు.
Babbu ఇగో నేను సీరియస్ అయ్యే వరకు చూడకు Babbu, ఊరికనే లేనిపోని పెట్టకు నువ్వు.
అరే సీరియస్ కాదు, ఆల్రెడీ సీరియస్ మ్యాటర్ నడుస్తుంది. ఆయన ఏడి రాత్రి నుంచి ఏంది ఆపేది?
ఏ నువ్వు ఆపు ఫస్ట్ కెమెరా.
ఓ ఉన్న మాట చెప్పు.
ఎక్కడున్నాయినా ఏం చేసేసినావు?
ఎవరు చేసిర్రు? నా ఫోన్ కూడా ఎత్తట్లే. మీకు తెలుసు, నాకు తెలుసు, అన్ని యాక్టింగ్ ఇవన్నీ.
మాకెందుకు
నువ్వే ఇష్టం వచ్చినట్టు ఏమన్నా అన్నవేమో అందుకే వస్తలేడు.
రపకునేమో తిట్టేసింది అనుకో, ఎందుకు ఏ నువ్వు ఎందుకు కొడుతున్నావు?
నువ్వు ఆపు, నువ్వు ఆపు
ఏ చేతులు ఎందుకు లేపుతున్నావు?
మరి మన అన్నామా
మాట్లాడండి.
Babbu, ఇగో ఆపే ఆపే.
మాట్లాడు. ఎందుకు ఆపాలి? ఆపమంటుంటే అర్థమైతా లేదా ఒక్కసారి?
ఇప్పుడు నీకేం కావాలి?
బెన్న
నువ్వు ఎవరైనా ఒప్పుకో.
ఎందుకు ఒప్పుకోవాలి? లేంది లేదు లేదు.
ఉన్నది ఎందుకు అబద్ధం చెప్తున్నావు, అబద్ధం చెప్తున్నావు.
అరే నేను అబద్ధాలు చెప్తే నాకేమొస్తుందిరా?
అబద్ధం చెప్తే ఏమొస్తుంది? తప్పించుకుంటారు నిజాం నుంచి.
అరే దీంట్లో అబద్ధాలు ఎందుకు చెప్తారా?
లేదు, నేను ముఖం చూపించాల్సిందా.
ఏమి ఇట్లా చెప్తుంది, అది ముఖం చూపించేసి ఇన్నది మేము చెప్తే
ఏంది మీరు ముఖం చూపించేది?
చూపి మొఖం.
చూపి.
సరే
అరే అరే ఫోనే
ఫోన్ ఫోన్ ఉంది, ఈమె ఫోన్ అది.
ఇగో లొల్లి పెట్టుకోకిడ, ఉన్న మాట ఇక్కడ కూర్చొని చెప్పేసి వెళ్ళిపో గమ్మున.
ఇక మేమే కదా, వేరేళ్ళు కాదు కదా.
ఇగో Harika, నేను మంచిగా చెప్తున్నా, ఇగో మేము నిజంగానే ఫ్రెండ్స్, ఇంకేం లేదు మా మధ్యలో.
ఫ్రెండ్సే కదా, ముఖం చూపించు, ముఖం పెట్టేసి వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో.
ఏంది ముఖం చూపించేది? వెళ్ళిపోతాం అలా.
ముఖం పెట్టేస్తాం, మా ఇష్టం, నువ్వు వెళ్ళిపోతున్నావు కదా.
ముఖం ఎందుకు పెడతావు నువ్వు? ఏంది నీ ఇష్టమా?
అరే కాదురా బాబు, ఇగో ఒక్క నిమిషం, ఈనండి ఈనండి ఈనండి, ఒక్క నిమిషం.
ఇగో Babbu ఊరికనే నీ ఇష్టం ఇష్టం అని మాట్లాడకు.
ప్రూఫ్ చూపి మీరు ఫ్రెండ్స్ అని.
ఏం ప్రూఫ్ కావాలి?
మా దగ్గర చాలా ప్రూఫ్స్ ఉన్నాయి మీరు లవర్స్ అని. ప్రూఫ్ చూపి నువ్వు ఫ్రెండ్స్ అని.
సరే చూపి, నువ్వే చూపి. చాలా ప్రూఫ్లు
చూస్తురు కదా, అందరు
మన బండి
కావాలి.
చూస్తురు.
పైన తిరిగింది, అయిపోయింది.
చెప్పకుండా తిరుగుతురు, అన్ని తిరుగుతురు ప్రూఫ్లు.
మళ్ళా మొన్న అంతెందుకు ఈమెను కాకపోయినా బెనరానా అని అడిగినా తెలిసిపోతుంది, ఈమె అబద్ధం ఆడుతుంది, బెనరానా కుళ్ళు ఉంటాడు.
అబ్బాయి నన్ను అడిగినావా? అవన్నీ కాదు, మిమ్మల్ని నన్ను అడిగిర్రా?
ఏవి కాదు ఏమని
ఏమని అడగాల? మీరు నువ్వేమన్నా మాకు చెప్పి తిరిగినావా?
ఆయన చెప్పకుండా పోతే నా తప్ప?
మాకు చెప్పకుండా తిరిగిరా మీరేమన్నా?
సరే మాకు చెప్పినావు నువ్వేమైనా తిరుగుతున్నావు అని చెప్పి ఏంటి ఆడు
నువ్వు అడిగినావా?
పోతున్నావా?
సరే మేము కలగంటామా మీరు పోతారని చెప్పి?
అరే ప్రతి వీడియోలో ఎంత భయపడతావు చూసినావా? నువ్వు భయపడకపోతే ఇన్ని వీడియోలే కాకపోతుండే.
నేను భయపడతలే, ఫస్ట్ వీడియో ఆఫ్ చేస్తే మాట్లాడుతున్నా.
సరే ఎందుకు భయపడ్డావు స్టార్టింగ్ వీడియోలో? ఎందుకు భయపడ్డావు? ఫ్రెండ్సే కదా, ఫ్రెండ్స్ అయితే ఇంటికి పోయి మమ్మీ డాడీని
ఎందుకు భయపడ్డావు?
అరే వీడియో ముఖం పైన ఇట్లా పెడితే భయపడారా?
కనిపించి
వీడియో పెడితే భయపడతలేవు, ఇంట్లో తెలియదు అది ఇది అని
సరే ఒక ఫస్ట్ వీడియో భయపడ్డావు, సెకండ్
సెకండ్
అంటున్నావు కదా.
ఇంట్లో వాళ్ళకి తెలియదు, మన యాజ్ ఎ ఫ్రెండ్ తిరగడం.
సరే ఫేస్ ఎందుకు బ్లర్ చేయమన్నావు?
చెప్పు.
వీడియో పెడితే భయపడతాను.
అరే నెత్తి వస్తుందమ్మా
వీడియో
అరే మొత్తం వీడియోస్లో కమెంట్లు చూస్తున్నావా?
తల్లి,
ఏమొస్తుంది? లవర్ ఉన్నది వస్తున్నాయి,
వీడియో పెట్టినాక ఎందుకు ఫోన్ చేసి వీడియో తీసామని అంటున్నావు?
మళ్ళీ ఏంది ఆ కమెంట్స్? నాకు ఇంట్లో మస్తు ప్రాబ్లం అవుతుంది ఆ వీడియో వల్ల.
లవర్ కాబట్టి
నీ ఫేస్ బ్లర్ అవుతుంది, నేను ఏడంగా గుర్తుపడుతురు మీ ఇంట్లో.
నాకేం తెలుసు, గుర్తయితే పడుతుర్రు
ఇంట్లో పడతారు.
అయిపోయింది, గుర్తు పట్టేసారు కదా, ఇంట్లో తెలిసిపోయింది, ఇంకేం ప్రాబ్లం?
వాయిస్ వల్ల కూడా. అరే అన్న ఫస్ట్ వీడియో డిలీట్ చేసిన తర్వాత మాట్లాడదాం కూర్చొని, ఇది ఆఫ్ చెప్పి.
డిలీట్ చెయ్యవు
నేను ఎందుకు ఆఫ్ చేపిస్తా
ఎందుకు చెయ్యవు?
మా ఇష్టం, వెళ్ళిపోతా అంటే వెళ్ళిపో,
నేనైతే అస్సలు ఆఫ్ చేయను.
కాదు మేము ఎవరికి చెప్పాం సరేనా?
అరే నువ్వు చాలా ఇది చేసేస్తున్నావు బాబు.
నేను మేము ఇమ్రాన్ అన్నకి చెప్తాము, ఎవరికైనా చెప్తామని భయపడుతున్నామేమో. నార్మల్గా మాకు చెప్పాం, ఎవరు చెప్పాం, వీడియో కూడా పెట్టాం నిజం చెప్తే.
సార్? నువ్వు నిజం చెప్పి వీడియో కూడా పెట్టాము, నిజం చెప్పి పెట్టాము.
నిజం చెప్తున్నా ఫ్రెండ్స్, ఇంకేం లేదు. లవర్ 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 చెప్పి నన్ను చంపేయకండి.
ఫ్రెండే కదా వెళ్ళిపో.
మళ్ళీ నువ్వు వీడియో పోస్ట్ చేద్దాం.
వీడియో మాత్రం అప్లోడ్ అవుతుంది, వెళ్ళిపోతే.
వీడియో మాత్రం
ఎందుకు అప్లోడ్ అవుతుంది?
మరి
రా వీడియో అప్లోడ్ అవుతుంది,
ఫ్రెండ్ కదా, క్లారిటీ ఇస్తున్నాం అందరికి.
అవును ఫ్రెండ్స్ అయితే క్లారిటీ ఇవ్వడం అవసరమా?
అవసరం
ఇది అవసరమే
రా వీడియో
ఇప్పుడు లవర్ అని ఇచ్చినాం కదా, మన
కదా,
అరే ఆపు, ఇగో Harika, ఇగో
ఫ్రెండ్ అని ఇస్తాము.
అయింది.
ఏంది
Harika
ఆపు.
ఏంది చెప్పు. గో అవన్నీ మాట్లాడకమ్మ తల్లి, అర్థం కాదు.
అరే Harika నీకు చెప్తే అర్థం కాదా?
ఎవరు అంటున్నాను,
అరే ఎందుకు ఇష్టం?
ఇగో Babbu తీసేయి.
మా ఇష్టము.
అరే ఊరికనే ఏంద్రా నీ బాధ?
ఎందుకే
అరే
ఏ చేతులు ఎందుకు లేపుతున్నావు?
చేతులు ఎందుకు నొక్కుతున్నారు?
ఆ చిన్న పిల్లని పైన చేసి ఏమొస్తా ఉందన్నాడు చెప్తావు
అరే నేను చెప్తుంటే నీకు అర్థం కావట్లేదా అప్పటి
అరే
కనీసం.
నుంచి?
అర్థమైతలేదంటే నువ్వు పబ్లిక్ ని ముఖం చూపించుకో, ఫ్రెండ్ అని రుబాబుగా చెప్పుకో.
అరే రుబాబ్గానే చెప్తా ఫ్రెండ్ అని, పబ్లిక్లో
నువ్వు కొట్టే
నువ్వు భయపడుతున్నావు, భయపడుతున్నావు కాబట్టి ఇట్లా
ఎందుకు వీడియో? ఇగో Babbu నీ వల్లనే అవుతుంది, తీసే.
నా వల్ల అనకు నువ్వు.
ఏంది?
ఏంటేంది ఎక్కువ చేస్తుందిరా, చేతులు లేపుతుంది.
కాదు, బయట తిరిగినప్పుడు పబ్లిక్ చూస్తలే నీ ఫేసు, పబ్లిక్ చూస్తలే నీ ఫేసు బయట
చూడలే పబ్లిక్
అరే సరే
తిరిగినప్పుడు.
గుర్తుపట్టలే బెనరననే, మా ఇష్టం.
ఇప్పుడు వీడియో ఎందుకు పెడుతుర్రు? ఏంది మీ ఇష్టం?
తెలియని వాళ్ళు చూస్తే వచ్చింది కానీ మేము ఆయన తెలిసిన వాళ్ళమే.
నువ్వు బయట తిరిగినప్పుడు మీ ఇష్టం ఎట్లా తిరిగిరో మా ఇష్టం మేము వీడియో పెడతాం.
ఇగో Babbu మంచిగా చెప్తున్నా, తీసే.
ఏంది బాబు, నేను కూడా మంచి చెప్తున్నా, నువ్వు వెళ్ళిపో.
నాకు కోపం వస్తుంది బాబు.
వెళ్ళిపోమంటుండు కదా, వెళ్ళిపోవచ్చు కదా.
మళ్ళీ వీడియో పోస్ట్ చేస్తా అంటున్నారు కదా మీరు,
పోతా అంటే పోతాడు
మరి చేసాం క్లారిటీ వద్దా?
ఏందిరా నీ బాధ? నీ బాధ ఏంది?
క్లారిటీ ఇచ్చేది
ఫ్రెండ్ అని ట్యాగ్ పెట్టి పోస్ట్ చేస్తాం, ఇంకేంది?
క్లారిటీ ఇస్తున్నా.
అబద్ధం వద్దు మాకు.
సరే అబద్ధం వద్దు, నిజం నిజం మాట్లాడదాం.
లవర్ అని ఒప్పుకో,
చెప్పు మరి.
నేను ఒప్పుకోను, లవర్స్ కాదు.
బాయ్ ఫ్రెండ్ అని ఒప్పుకో. సరే వెళ్ళిపో వెళ్ళిపో, కాదు పో.
మళ్ళీ వీడియో పోస్ట్ అవ్వద్దు పక్కా.
కాదు, పోస్ట్ అవుతుంది, మేము ఏదో ఒకటి చెప్పాలి కదా.
ఏంది అని చెప్తుండు కదా అవ్వదని.
సరే పోయినాక చేసుకోవాలి, పో చేసుకుంటాం.
ఏంది బాబు నువ్వు అసలు నాకు అర్థం కావట్లేదు నీ బాధ ఏందో.
బరాబర్ పోస్ట్ అవుతుంది, నువ్వు క్లారిటీ ఇచ్చే వరకు, నువ్వు నిజం ఒప్పుకునే వరకు.
అరే నువ్వు వీడియో ఆఫ్ చేయి.
ఎందుకు కొడుతున్నావు మావాడిని?
లేపుతుంది ఎందుకురా?
నువ్వు కొట్టినంత మాత్రాన అన్న
నువ్వు వాళ్ళ లవర్
అరే పేరు ఖరాబ్ అవుతుంది బాబు.
అదంటలే, కొట్టినంత మాత్రాన అబద్ధం నిజం కాదు.
ఎందుకు మావాడేమన్నా టెర్రరిస్టా? టెర్రరిస్టా? ఎందుకు పేరు ఖరాబ్ అవుతుంది నీకు?
అంత మంచి ఆయనతో తిరగడం నీకు అదృష్టం ఉండాలి, అర్థమైందా? ఇంకా పేరు ఖరాబ్ అవుతుంది అంటున్నావు,
మీరు బయట తిరిగినప్పుడు మీ ఫేస్ కనిపిస్తలే?
అరే ఇప్పుడు వీడియో పోస్ట్ చేసి ఏం కావాలి మీకు?
తెలియదా? ముందు పేరు ఖరాబ్ అయితే తిరుగుతాయని చెప్పి ఎట్లా తిరిగినావు మళ్ళా?
తిరిగినప్పుడు లేదా
అరే నార్మల్గా ఫ్రెండ్ లాగానే తిరిగినా
మన ఫ్రెండ్ కదా, మరి ఫ్రెండ్ అనే రివీల్ చేస్తున్నాం కదా.
ఫ్రెండే ఏమైతుంది?
మళ్ళీ వీడియో ఎందుకు పోస్ట్ చేస్తున్నారు మీరు?
అరే ప్రూఫ్ ఎన్ని రోజులు లవర్స్ అనుకుంటున్నారు, అరే క్లారిటీ ఇస్తున్నాము.
అదే క్లారిటీ ఇచ్చుకోండి, కానీ ఇప్పుడు ఈ వీడియో ఎందుకు?
మరి అరే క్లారిటీ ఇచ్చుకోమంటావు మళ్ళా.
క్లారిటీ వీడియో అంటావు?
ఏ నువ్వు చక్కగా మాట్లాడు.
సరే ఫేస్ చూపించకు, ఫేస్ చూపించకు.
అది చూపియం పో, పో చూపియం పో.
సరే పో చూపి.
సరే లవర్సే కదా, ఫేస్ చూపించద్దంటే మరి లవర్సే మళ్ళా.
అరే ఫ్రెండ్స్ మేము.
అయితే ఫేస్ పెడతా, ఫ్రెండ్స్ అయితే ఫేస్
సరే అమ్మ తల్లి పో పో.
ఫ్రెండ్స్ అంటే వాళ్ళ ఇంట్లో హోప్స్ పెంచుతున్నారు ఇట్లనే.
పెట్టేస్తా.
వాళ్ళ ఇంట్లో ఏమో సిన్సియర్ ఉన్నారేమో, నువ్వు
అరే
ఇప్పుడు
పెళ్లి చేద్దామని వాళ్ళు అనుకుంటుండ్రు, మీరేమో నాటకాలు పడుతుండ్రు.
అసలు మా మధ్యలో ఏం లేదు.
అమ్మ తల్లి ఏం లేదు కదా, ఇప్పటి నుంచి తిరగకు, బ్లాక్ అయిపోయారు కదా, అట్లనే ఉండుర్రి పో.
ఏమో
కనీసం ఆయన ఏడున్నాడో చెప్పు ఇప్పుడన్నా.
చెప్పే ఏం చేసినావు మావాడిని?
రాత్రి నుంచి వాళ్ళ ఇంట్లో వాళ్ళు ఫోన్ చేస్తుర్రు.
ఇగో ఫోన్ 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 ఇచ్చే చూస్తా.
ఫోన్ ఎందుకు ఇచ్చేది నీకు? ఇగో మజాక్ చేయకు చెప్తున్నా.
అరే నొక్కుతున్నా నేనేమన్నా పట్టుకో
అరే ఎందుకు నొక్కుతున్నారు మీరు? మాట్లాడుతుంటే ఎందుకు కోపం అవుతున్నావు?
కాదు ఎందుకు?
ఫోన్. ఏ ఎందుకు కొడుతున్నావు?
అరే చేతులు ఎప్పుడేంది?
ఎందుకు
ఎందుకు
అరే మీరు లేని
కొడుతుర్రు?
కొడుతున్నాను?
ఎందుకు కొడుతున్నా అంటే ఆయన ఇష్టం వచ్చినట్టు చేస్తుండు.
చేయిలు గీళ్ళు ఏమంటాడు బంద్ చేసుకో.
నేనేమన్నా చేయలేదు కొడుతున్నావు?
ఏమన్నా కాదు, నీకు ఏం అవసరం ఇప్పుడు?
ఓ అమ్మ అక్క తల్లి మహాలక్ష్మి పో, మస్తు మాట్లాడినావు పో, క్లారిటీ ఇచ్చినావు పో.
క్లారిటీ ఇచ్చేసిరా?
ఇప్పుడు వీడియో నువ్వు డిలీట్ చేయి.
ఆ చేయలు ఏపట్టినందుకైనా ఫేస్ రివీలే.
చేద్దాం పో. అరే చేద్దాం చేద్దాం పో.
సరే రా, ఆమె ముంగట చేద్దాం అన్నం నడుపు.
పో, ఎట్టి పరిస్థితిలా లేదు, ఖచ్చితంగా పెడతాం.
ఇప్పుడే చేయండి మళ్ళీ, నేను అప్పుడే పోతా.
బరాబర్ అని
నువ్వేమన్నా చేసుకో, బరాబర్ పెడతాం.
దేనికి పెడతావు? ఏం లేనప్పుడు దేనికి పెడతావు?
ఫ్రెండ్ కదమ్మా తల్లి, ఫ్రెండ్ అని చెప్తున్నావు కదా, ఇంకేంటి? చేస్తాం పో.
ఇగో ఇగో అన్న ఇగో
అరే ఫ్రెండ్ అని పోసేసా నాకు ఇంకేంది?
ఫ్రెండ్ అంటే ఫేస్ పెట్టేస్తాం, లవర్ అంటే ఫేస్ బ్లర్ చేస్తాం. రెండిట్లో ఏదో ఒకటి ఆప్షన్ నువ్వే చూస్ చేసుకో.
నేను ఫ్రెండే, ముఖం చూపించద్దు.
సరే పెట్టేస్తాం మరి.
బయట తిరిగినప్పుడు ముఖం కనిపేదా?
అరే బయట బయట
ఇప్పుడు స్కూల్లో వాళ్ళు ఇచ్చింది నువ్వు రాస్తావా, నువ్వు చెప్పింది వాళ్ళు నీకు ఇస్తారా?
ఇగో నేను చెప్పిందే వాళ్ళు ఇస్తారు చాలా.
టూ మచ్ మాట్లాడుతుంది,
సరే చాలా
మరీ రివర్స్ మాట్లాడేస్తుంది, చేతులు
చాలా టూ మచ్ మాట్లాడుతుంది.
సరే
లేపేస్తుంది.
అయ్యో వీడియో పెట్టినా మన పబ్లికే చూసేది,
సరే కాబో
ఇగో
రోడ్ మీద అయినా మన పబ్లికే చూసేది.
ఆపు, ఫస్ట్ వీడియో తీయడం ఆపండి.
ఆపా.
ఆపమ్మ.
ఏంది ఆపా?
సరే ఆపే అన్న, ఆపే ఆపే.
ఇగో బాబు, ఇగో మంచిగా మాట్లాడుతున్నా, వద్దు వీడియో, వీడియో వద్దు.
ఏంటి?
కొడతావా?
సరే
నేను కొట్టాను కానీ వీడియో వద్దు.
కొట్టేసినావు కదా ఆల్రెడీ.
మంచిగా అంటే మంచి గలీజ్ అయితే కొడతావా?
సరే సారీ చెప్తున్నా, ఫస్ట్ వీడియో డిలీట్ చేయి.
కొట్టి సారీ మేము కూడా కొట్టి సారీ చెప్తాం. మరి
సరే కొట్టి సారీ చెప్పి డిలీట్ చేయి.
కొట్టాలా మరి? మేము
కొట్టు
ఇగో బాబు,
కొట్టనీకి రాక కాదు మాకు, మేము కొట్టము కావాలని.
లేదంటే ఆల్రెడీ పెళ్ళి ఇల్లు ఏమైనా చేసుకోరు అది తెలియకుండా మాకు.
ఫస్ట్ వీడియో. నువ్వు యాక్టింగ్ చేయకు, లేని పని పెట్టకు ఈడ, అర్థమైందా?
మళ్ళా మళ్ళా నువ్వు కూడా కొట్టి ఇట్లా సారీ చెప్తా అంటే ఇట్లానే ఉంటుంది.
రైట్, క్లియర్గా పడ్డది ముఖం, పెట్టేద్దాం.
రైట్ పడ్డది.
సరేగో చూసుకోరి ఫ్రెండ్స్, వీళ్ళు అబద్ధం చెప్తుంది.
వన్ వర్డ్లో అడిగేసి లవరా ఫ్రెండ్సా
Babbu వద్దు అన్నప్పుడు వద్దు.
ఇగో
సరే
ఒక్క వర్డ్లా
ఫ్రెండా లవరా?
అన్న ఫ్రెండ్ అంట.
ఫ్రెండ్ చాలా
సరే ఫ్రెండ్ ఓ
ఫ్రెండా లవరా?
ఫ్రెండ్. ఇగో నాకు చాలా కోపం వస్తుంది, వీడియో
అరే
ఆడ చెప్పు, ఆడ చెప్పు,
ఫస్ట్ డిలీట్ చేయండి.
ఎట్లా నమ్మాలి?
ఆడ చెప్పు మీరు.
ఫ్రెండ్ అంటే ఎట్లా నమ్ముతాం? మాకు ఏదైనా లైక్ ఇప్పుడు ప్రామిస్ చేయి, మీ ఇంట్లో మీద ఏదైనా ఒకటి చెప్పు.
సరే ఇగో ఇగో చూసుకోరి ఫ్రెండ్స్, వీళ్ళు ఫ్రెండ్ అంట.
సరే ప్రామిస్ చేస్తున్నా, ఆయన ఫ్రెండ్ చాలా.
ఆగు. సరే ఇగో వీళ్ళు ఫ్రెండ్ అంట. మేము ఇన్ని రోజులు ఏమేమో అనుకున్నాం, మీరు కూడా ఏమనుకోకూడదు, జస్ట్ ఫ్రెండ్సే అంట. ఇక మీ ఇద్దరి మధ్యలో ఏం లేదు కదా?
లేదు
100%.
మరి బెన్నర్ ఏడి?
100%.
ఏడవేడు.
అరే నాకు కూడా తెలియదు, ఫోన్ చేయండి.
సరే పోనీ, ఆయన ఏడో వేయండో ఏందో తెలియదు కానీ మనకు కూడా ఏమో కూడా తెలియదు. ఈమె ఎందుకు గుర్తుగా పద్దాంలే ఇప్పుడు. సరే.